అస్మద్గురుభ్యో నమః. శ్రీరామచంద్రమూర్తి దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇరవై రెండో తారీఖు గుర్తుందా మీ అందరికీ కూడా? గుర్తుండే ఉంటుంది. ఎందుకంటే కోట్లాది మంది హిందువుల విశ్వాసం పోయిన సంవత్సరం సరిగ్గా ఇదే రోజు అంటే జనవరి ఇరవై రెండో తేదీన అంగరంగ వైభవంగా అయోధ్యలో రాములవారి విగ్రహం ప్రతిష్ఠించబడింది. మన హిందువులందరి కళ నెరవేరినటువంటి సంఘటన ఇదే రోజు కదా. ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో బలరామ విగ్రహం ప్రతిష్టాపన జరిగిన రోజు. దివ్య రామ మందిరంలో ఆ బాలరాముడు కొలువు తీరిన ఆ శుభతరుణం ఈ రోజు మనం మొట్టమొదటి వార్షికోత్సవాన్ని పూర్తి చేసుకోబోతున్నాం. గత ఏడాది జనవరి ఇరవై రెండున మన హిందువులందరికీ చాలా పెద్ద ఎత్తున అయోధ్య నుండి అక్షితలు అందాయి కదా. ఆ పవిత్రమైన అక్షతలను ప్రతి ఒక్కరూ కూడా పూజ గదిలో భద్రపరుచుకున్నారు, శ్రీరామచంద్రమూర్తిని పూజించారు. ఎంతో శుభముహూర్తమైనటువంటి జనవరి ఇరవై రెండున మధ్యాహ్నం పన్నెండు గంటలకి రాములవారి విగ్రహ ప్రతిష్ఠ జరిగిన రోజున ప్రతి హిందూ ఇంట్లో కూడా అయోధ్య రాముని యొక్క అక్షతలతో పూజ చేసుకుని ప్రతి ఒక్కరూ ఐదు దీపాలు వెలిగించాం. అయితే మరి ఇంతటి పవిత్రమైన రోజు మళ్ళీ రాబోతోంది కదా, వచ్చేసింది కూడా. గత సంవత్సరం ఎలాగైతే మనం భక్తితో శ్రీరామచంద్రమూర్తిని ఆ రోజు పూజించామో ఆ రోజును తలుచుకుంటూ భక్తి శ్రద్ధలతో ఇప్పుడు కూడా మనం శ్రీరామచంద్రమూర్తిని పూజిద్దాం. అంటే మనం బాలరాముని యొక్క వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఎన్నో వార్షికోత్సవాలు జరుపుకుంటాం. మన బాలరాముడి వార్షికోత్సవం జరుపుకోవద్దా? ప పరమాత్మ స్వరూపమే కదా శ్రీరామచంద్రమూర్తి. అది బుధవారం నాడు విష్ణు స్వరూపమైనటువంటి బుధవారం నాడు వచ్చింది కాబట్టి ఆ రోజు ఖచ్చితంగా మనం బాలరాముణ్ణి, వెంకటేశ్వర స్వామిని పూజించి అష్టైశ్వర్యాలను పొందాలి. అయోధ్య అక్షతలు కనుక మన ఇంట్లో ఉంటే ఖచ్చితంగా మనం ఇలా చేసి చూద్దాం, మంచి జరుగుతుంది. మరి అయోధ్య అక్షతలు లేనివారు ఏం చెయ్యాలి? అది కూడా మనం తెలుసుకుందాం. సరే, ఎవరైతే ఈ రోజున అంటే బాలరాముని యొక్క వార్షికోత్సవం నాడు పూజ చెయ్యాలని చెప్పి అనుకుంటారో ఖచ్చితంగా ఆ రోజు విష్ణుమూర్తిని పూజించి విష్ణు సహస్రనామాన్ని చదవండి. అలాగే హనుమాన్ చాలీసాని కానీ విష్ణు సహస్రనామాన్ని కానీ మీకు గనక వస్తే సంక్షేప రామాయణాన్ని కానీ, లేకపోతే ఇంకా అది కూడా మాకు చేతనవ్వదండి అంటే శ్రీరామ జయరామ జయ జయరామ వచ్చిన వాళ్ళు చక్కగా రామరక్షా స్తోత్రం నాడు కూడా చదువుకోవచ్చు. ఈ రోజు మరి వార్షికోత్సవం కాబట్టి అందరూ కూడా పుట్టినరోజు కదా, పుట్టినరోజు నాడు ఎలాగైతే మనం తలస్నానం చేస్తామో అట్లానే మన బాలరాముడు వచ్చిన రోజు కాబట్టి చక్కగా తలస్నానం చేసి విష్ణు స్వరూపమైనటువంటి బాలరాముణ్ణి మన పూజ గదిలో రాములవారి పటం ఉంటుంది, అందరింట్లోనూ ఉంటుంది రాములవారి పటం, లేకపోతే వెంకటేశ్వర స్వామి వారు ఉంటారు. ఎవరైనా సరే విష్ణు స్వరూపమే కాబట్టి చక్కగా ఆ పటానికి కుం గంధం రాసి బొట్టు పెట్టి, మనం కూడా బొట్టు పెట్టుకొని, ఆ అయోధ్య అక్షతలు గనక ఉంటే అక్షతలు పెట్టుకోవచ్చు. లేకపోతే మనమే కాసిన అక్షతలు కలుపుకొని పూజ గదిలో పెట్టుకోవచ్చు. చక్కగా రాముల వారి చిత్రపటాన్ని పూలతో అలంకరించుకొని స్వామివారి ముందు ఒక దీపాన్ని వెలిగించాం. ఒక దీపం అంటే నేనైతే రెండు దీపాలనే చెప్తాను. మీ ఇష్టం, నువ్వుల నూనె కానీ ఆవు నేతితో కానీ దీపారాధన చేసుకుని, ఆ దీపారాధన చేసేటప్పుడే కిందటిసారి మనం ఐదు దీపాలు పెట్టాం కాబట్టి ఇప్పుడు ఐదు ఒత్తులతో దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. ఎప్పుడైనా సరే నైవేద్యంగా బెల్లం ముక్కను గనక నైవేద్యంగా పెడితే చాలా మంచిది. అఖండమైనటువంటి ఐశ్వర్యం కలుగుతుందంటారు బెల్లం ముక్క నైవేద్యంగా పెడితే. అలాగే శ్రీరామ జయరామ జయ జయ రామ అన్న మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిద్దాం. మనకి వీలైతే విష్ణు సహస్రనామం, హనుమాన్ చాలీసా ఇవన్నీ కూడా మనం చదువుకోవచ్చు. లేని పక్షంలో శ్రీరామ జయరామ జయ జయ రామ అన్నటువంటి తారక మంత్రాన్ని కనుక జపించి ఆ పైన స్వామివారికి హారతిద్దాం. హారతిచ్చి అక్కడ ఉన్నటువంటి పూ అక్షతలను మనం కాసిన తల మీద వేసుకుంటాం. అలాగే సాయంకాలం సమయంలో మనం అప్పుడు చూడండి ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించాం, గుర్తుందా? అట్లానే సూర్యాస్తమయం అయిపోయాక గుమ్మం దగ్గర అట్లాగే రెండు దీపాలు వెలిగించి స్వామివారిని తలుచుకుంటూ ఆ రకంగా మనకి చేతనైనంత వరకు స్వామివారి యొక్క పుట్టినరోజుని సెలబ్రేట్ చేసుకుంటున్నాం అన్నమాట. అలాగే తులసి కోట దగ్గర ఉంటే తులసి కోట దగ్గర కూడా దీపాన్ని వెలిగించుకోవచ్చు, తప్పేం లేదు. ఇలా గనక చేస్తే మనం స్వామి ఎంతో కృతజ్ఞత కదా, మనం స్వామివారి యందు కృతజ్ఞతాభావాన్ని కలిగి ఉన్న ఆనందం అన్నమాట. అందుకని శ్రీరామ జయ రామ జయ జయ రామ అన్న ఈ పదమూడు అక్షరాల రామ మంత్రం చాలా శక్తివంతమైంది. ప్రతిరోజు గనక జపిస్తే చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ ఒక్కరోజునే కాదు, ప్రతిరోజు జపిద్దాం. నడుస్తూ ఎలాంటి పరిస్థితుల్లోనైనా చదువుకోవచ్చు. శ్రీరామ జయ రామ జయ జయ రామాల్లో ప్రతి అక్షరము కూడా అది బీజాక్షరమే. సమర్థ రామదాసు అన్న భక్తుడు ఈ మంత్రాన్ని జపించడం వల్ల రాముని యొక్క ప్రత్యక్ష దర్శనం పొందారు అని చెప్పి మనకి పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఇటువంటి రామనామం జపించడం కానీ, రామకోటిని రాయడం కానీ చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి శ్రీరామ జయ రామ జయ జయ రామ అని అనండి. సిరి సంపదతో జీవించండి. ఏ కష్టం వచ్చినా సరే శ్రీరామ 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 అని చెప్పి పలికితే చాలు, మన కష్టాలు పోయే దారి మనకి ఖచ్చితంగా దొరికి తీరుతుంది. ఎవరైతే శ్రీరామనామాన్ని జపిస్తారో వాళ్ళకి హనుమ యొక్క రక్షణ కూడా కలుగుతుంది. శ్రీరామ అన్న నామాన్ని స్మరిస్తే చాలు ఆరుగురు దేవతలు పలుకుతారట. అంటే రామ అంటే రామచంద్రమూర్తి ఎలాగో పలుకుతారు. రామ అన్న శబ్దం ఆంజనేయ స్వామికి ఇష్టం, హనుమ పలుకుతారు. శ్రీరామలో శ్రీ అంటే మహాలక్ష్మీదేవి, రా అంటే నారాయణ అష్టాక్షరిలో ఒక అక్షరం, అలాగే మా అంటే శివ పంచాక్షరిలో ఒక అక్షరం. అంటే పరమేశ్వరుడు, విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, హనుమ, శ్రీరామచంద్రుడు ఇంతమంది పలుకుతారనమాట. అలాగే అగ్నిజ్వాలలో పడి మసైపోతాయన్నమాట మన యొక్క పాపాలన్నీ కూడా. రామ అని వీలైనన్ని సార్లు లోపలే కాదు బయటికి కూడా గట్టిగా మనం పలకచ్చు. ఈ జనవరి ఇరవై రెండవ తేదీన ఖచ్చితంగా రామచంద్రమూర్తిని తలుచుకుందాం. పూజించాలన్న తీరిక లేకపోతే కనీసం మనసులో నామస్మరణ చేసుకోవచ్చు కదా. ఈ మొట్టమొదటి వార్షికోత్సవాన్ని ఈ రకంగా జరుపుకుందాం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.